శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం శ్రీ వాసుదేవానంద సరస్వతి టెంబెస్వామి సద్గురు చరిత్ర ఇరవై ఎనిమిదవ అధ్యాయం దీక్షిత స్వామి పరీక్ష. ఓం శ్రీ దత్తాత్రేయాయ నమః. శ్రీపాద శ్రీవల్లభాయ నమః. శ్రీ నరసింహ సరస్వతి సద్గురు పాదుకాభ్యాయ నమః. శ్రీ వాసుదేవానంద సరస్వతి సద్గురువే నమః. మహారాజ్ వాడీకి వచ్చిన ఎనిమిది రోజుల ఆయనను ఎనిమిది రోజుల ఆయను ఒకనాటి రాత్రి తనకు కరదండము ప్రసాదించవలసినదని దీక్షిత స్వామి మహారాజును ప్రార్థించెను. మహారాజు ఇట్లనిరి, నీకు దండమొసుగుమని నాకు ఆజ్ఞ కాలేదు కనుక ఇంకెవరి నుంచి అయినను గ్రహి సంగ్రహింపవచ్చును సంగ్రహించవచ్చును. ఆ మాటలు ఆశ ఆశా నిపాతములై సోకి దీక్షిత స్వామి మనస్సు కలత చెంది పరితపించెను. విధి లేక తన స్థిర నిశ్చయమిట్ల అతడు విన్నవించెను. గురుదేవా, నన్ను దండిగా చేయదలుచుకున్న మీరే చేయవలేను, లేనిచో ఈ శిష్యుడు దండము లేకనే ఉండగలడు. ఈ శిష్యుని బాధ్యత ఇక మీపైననే కలదు. ఇంతకన్నను మీకు విన్నవించలేను. ఇట్లు గురు మహారాజుకు విన్నవించి దీక్షిత స్వామి ఆనాటి రాత్రి అంతయు కన్నీరు మున్నీరు కార్చెను. నీటిలో నుంచి వెలకిదీసిన చేపవలే విలువలాడుచు అచ్చటనే నిలబడి ఉండెను. దీక్షిత స్వామి గురుభక్తికి దత్తప్రభు సంతుష్టుడై ఆ తెల్లవారుజామున మహారాజుకు స్వప్నంలో గోచరించి, అనుష్ఠానమైన తరువాత అనుగ్రహ పాత్రుడైన నీ శిష్యునకు దండమొసగి కృతార్థుణ్ణి చెయ్యుము అని ఆజ్ఞాపించెను. దీక్షిత స్వామి వందనీయమైన గురు చరణార విందా విందములపైన దృష్టి నిలిపి చేతులు జోడించుకొని, దేవా, నా దురితం ఇంకనూ దూరము కాలేదా అని విలపించుచునే ఉండెను. కన్నీరు ధారాపాతముగా జాలవారుచుండెను. వేకువజామున నాలుగు గంటలకు మహారాజు లేచి తన పాద సన్నిధిలో నిలబడి దీనవదనుడై ఉన్న దీక్షిత స్వామి ముఖంపై ప్రసన్న దృష్టిలు పరిపి, విప్పిచ్చివాడా, రాత్రి అంతయు నీవిట్లే ఇచ్చట నిలబడి ఉంటివా? వెళ్ళిపోమ్ము, నీ ఇచ్ఛానుసారము దండము పరిగ్రహించుటకు సిద్ధము కన్ము అని పలికిరి. ఆ అమృతవాణి చెవికి సోకగానే దీక్షిత స్వామి ఆనందపరవశుడై తక్షణమే గురుపాద పద్మములపై వ్రాలి ధన్యోస్మి అని సంతోషంతో బయటకొచ్చెను. అంతకుముందే మహారాజ్ సూచించిన ప్రకారం కోరగాం నివాసి అయిన గణేష్ సాతవలేకర్ దండమొకటి సిద్ధం చేసి ఉంచెను. దీక్షిత స్వామికి ప్రాయశ్చిత్తాది విధులన్నీ నసరించి విధులన్నీ ననరించి దండమును ప్రసాదించి మహారాజా ఆయనకు నరసింహ సరస్వతి అని నామకరణం చేసిరి. మహారాజుకు శ్రీ నరసింహ సరస్వతి అత్యంత ప్రీతిపాత్రుడైన ముఖ్య భక్తుడయ్యను. ఆయన మితభాషి, శాంతము దాంతం కలవాడు.
ఏకాంత ప్రియుడు, అత్యంత ప్రేమమూర్తి. మహారాజ్ ఆజ్ఞానుసారము వాడిలో శ్రీ దత్తపూజ ఉత్సవాది కార్యక్రమములు నిర్వహించుచు కొన్ని సంవత్సరములు అచ్చట ఉండెను. అచ్చటి భక్తుల దురదృష్టము వలన ఆహ్వానించిన వారి సు సుకృతము వలన దీక్షిత్ మహారాజ్ సద్గురువు ఆజ్ఞను పొంది వాడి నుంచి బయలుదేరను. అందుచేత ఆయనకు అమరపురములోని దేవస్థాన జీర్ణోద్ధరణము కావించి శ్రీ వాసుదేవానంద సరస్వతి పీఠము అనునొక సంస్థను స్థాపన చేయు అదృష్టం కలిగెను. గురువాజ్ఞనే విధముగా పాలించవలేనో దీక్షిత స్వామి నడవడి మనకు తెలుపుచున్నది. ప్రసంగవశమున వాడి విడిచిపెట్టవలెనని అంతకు పూర్వమే ఆయనకు మహారాజ్ ఆజ్ఞను సంగిరి. పూజారులపై కోపము. ఒకనాడు నిత్య నియమానుసారముగా పాలకి గుడి చుట్టూ నడుచుచుండెను. మహారాజ్ దైవదర్శనం చేసుకుని మిద్దెపైకి పోచుండిరి. కొన్ని మెట్లెక్కిన వెంటనే సమాధిలోకి పోయిరి. అప్పుడు వారి చేతిలోని కమండలము జారి కింద పడెను. కానీ విచిత్రమేమనగా అంత ఎత్తు నుంచి పడినను అది చెక్కు చెదరలేదు. వారి చేతిలో నుంచి హఠాత్తుగా కమండలము జారి పడుటను చూచి అందరూ మహారాజ్ సమాధి స్థితిలోనికి పోయిరని భావించిరి. ఆ స్థితిలోనే మహారాజు శ్రీ నారాయణస్వామి మందిరంలోనికి మెల్లగా పోయి కూర్చుండిరి. ఎవ్వరితోడనూ మాట్లాడక సమాధి స్థితిలోనే ఉండిరి. వాకిట గుమిగూడిన భక్తులెల్లరూ ఈ దినమేదో విశేషం జరుగునున్నదని భావించుచుండిరి. కొంచెం సేపు గడిచిన పిమ్మట ప్రధాన అర్చకులను నలుగురిని వెంటనే పిలిపించుడని మహారాజ్ ఆవేశంతో పలికిరి. ఆ వార్త వినగానే ఆ పూజారులు భయకంపితులై పరుగు పరుగున అచ్చటికి వచ్చిరి. వారిని చూచిన తోడనే మహారాజ్ వదనము నుండి శాపవాక్యములు ఇట్లు వెలువడెను. మీ నడత, మీ ఆచరణ దత్తప్రభువుకు దుస్సాహములుగా ఉన్నవి. మీ తప్పులు సరిదిద్దుటకై వారు నన్నిచ్చుటకు పిలిపించిరి. మీ పూర్వులు నడిచిన పద్ధతిలో మీరు నడుచుట లేదు. మీ విధి విధానములను దారి తప్పినవి. వాటినన్నింటినీ మీరు చక్కబరచుడు. లేనిచో మీ ఉపేక్షకు ప్రతిఫలముగా మూడు సంవత్సరముల పాటు మీరు భయంకర శిక్షను అనుభవించవలసి వచ్చును. మహారాజు పలుకులు విని అందరూ గజగజ ఆడుచు అత్యంత సంభ్రమత సంభ్రతాభావము గలవారై దీనులై నమస్కరించి మా తప్పులు క్షమించి మా ఆబాల గోపాలం చేత పూర్వం మాదిరిగానే సేవ చేయించుకొనవలసినదని ప్రార్థించిరి. ఆ విధముగా వారు ప్రార్థించిన కొంతసేపటికి మహారాజ్ యథాస్థితికి వచ్చి బ్రహ్మానంద స్వామి మేడపైకి పోయి తమ స్థానములో కూర్చుండిరి. ఇంత జరిగినను మహారాజ్ సంపూర్ణ జాగ్రత్తావస్థలోని కింకను రాకనే ఉండిరి.
ఇంకనూ వారినేమి ఆజ్ఞాపించెదరో అని పూ పూజారులు మూడు నాలుగు గడియల పర్యంతం అచ్చటనే నిలిచి నిరీక్షించుచునే ఉండిరి. కానీ మహారాజు ఏమీయును మాట్లాడలేదు. ఒక గృహస్థు సా సాహసించి ముందుకు వచ్చి, స్వామి, మీ కోపము శమించుటకై మేమేమి చేయవలేను అని ప్రశ్నించెను. నాకేమీయో తెలియదు, నేనును మీ వంటి వాడినేనని మహారాజు బదుల్చి పలికిరి. ఆ మాటలు విని అందరూ ఖిన్నులైరి. ఫోటో దిగుట. మహారాజ్ వాడిలో ఉన్నారని తెలిసి సుదూర ప్రాంతముల నుంచి భక్తజనులు ఎందరో వారి దర్శనార్థం ఏతించుచుండిరి. ఒకనాడు సాతవళేకర్, ఉకడవే, చ చప్రే మున్నగు భక్తులు సావంతవాడి నుంచి వచ్చిరి. బహుకాలానంతరం మహారాజ్ దర్శనం లభించినందులకు వారు అపరిమిత ఆనంద పరవశులైరి. మహారాజ్ ఫోటో ఒకటి తీయించి తీయించవలయునని కురుందవాడి నుండి ఒక ఫోటోగ్రా గ్రాఫర్ను వారు వెంట తీసుకుని వచ్చిరి. వారు మహారాజును మహారాజుకు తమ కోరికను తెలుపగా, మహారాజ్, నన్ను హృదయ స్థాపితం చేసుకునవలయనే గాని వట్టి కాగితం పైన కాదు, ఇప్పుడు అవసరం లేదు అనిరి. ఆ మాట విని ఫోటో తీయించుటకై అన్ని ప్రయత్నములు చేసి చేసుకుంటిమి. మీరు సదయులై సమ్మతించవలేను అని ఎన్నియో విధములుగా ప్రార్థించిరి. చివరకు మహారాజ్ సమ్మతించిరి. క్రింకు వచ్చి కూర్చుండిరి. అదే వారిని మొదటి పర్యాయం ఫోటో తీయుట. మహారాజ్ సిద్ధాసనములో కూర్చుండ్రి. ఎడమ చెయ్యి ఎడమ కాలుపై పెట్టుకుని కుడి కడుపు దగ్గర ఉన్న కుడి చేతితో దండమును పట్టుకుని సమీపంలో ఉన్న కమండలం నుంచుకొని ప్రసన్నులై ఫోటో దిగిరి. వినాయకరావు గుప్తే. సావంతవాడిలో ఉద్యోగి అయిన వినాయకరావు గుప్తే షోడన గ్రామ నివాసి అయిన ఒక ప్రభుజాతి గృహస్థుడు. ఇరువురును కలిసి మహారాజ్ దర్శనమునకై వచ్చిరి. అప్పుడు మహారాజ్ దత్తమందిర మండపంలో కూర్చుండి ఉండిరి. వారు మహారాజుకు నమస్కరించి ఒక ప్రక్కన కూర్చుండిరి. వారిని చూచి మహారాజు వెనుకకు తిరిగి కూర్చుండిరి. అది విని గుప్తే మహారాజ్ ముందుకు పోయెను. మహారాజ్ మరలా వెనుకకు తిరిగి కూర్చుండిరి. అప్పుడు గుప్తే వారి ముందుకు పోవుటకు సాహసించక, మీరు ఎప్పుడు మాన్గావ్ వచ్చెదరు అని అడిగెను. అక్కడ నాకేమియో పని లేదే అని మహారాజ్ పలికిరి. మాతృభూమిని సన్యాసులు సందర్శించవలెనని విధి కలదు కదా అని గుప్తే అనెను. ఆ దారిలోనే ఉన్నాను, ఎప్పుడది సిద్ధించునో అదే సుదినము అని మహారాజ్ అనిరి. వెంటనే గుప్తే ఆయనతో పాటు వచ్చిన వ్యక్తి సావంతవాడికి తిరిగిపోయి మహారాజ్తో జరిగిన సంభాషణ అందరితో చెప్పి మహారాజ్ ప్రవర్తనను తీవ్రముగా విమర్శించుచు నిందించసాగిరి. ఒకటి రెండు సంవత్సరములోనే గుప్తేను ప్రభుత్వం వారు ఉద్యోగం నుంచి తొలగించి సంస్థానంను పొలిమేరలలో కాలు పెట్టకుండా శిక్ష విధించి అతనిని వెడలగొట్టిరి. అధికారము లేక అతడు వేదోక్త కర్మలనాచరించుచుండుట దత్తప్రభువునకు అంగీకారం కాకపోవుటచే వారా అను అనుగ్రహమునకు దూరమై మహారాజును నిందించిన దానికి తగిన ప్రతిఫలము అనుభవించెను. బాగల్ సందే బాగల్ సందేహ నివృత్తి. బాగల్ అనునతడు చిరోలా గ్రామంలో మామ్లేదారుగా ఉండెను. ఆయన ఒకసారి మహారాజ్ దగ్గరకు వచ్చి ఒక ప్రశ్న వేసెను. ఎక్కడ చూచినను భువాల మయమైపోయినది. వారిలో అసలెవరో నకిలీ ఎవరో మాబోటి అజ్ఞానులకెట్లు తెలియను? ఆ ప్రశ్న వినగానే మహారాజ్ మందహాసం చేసి, సాధువే సాధువుకు సాధువే సాధువును గుర్తించగలడు, మీరెవ్వరునూ గుర్తించలేరు అని అనిరి. ఆ మాట విని మామ్లేదార్ నోటికి మూతపడెను. తాతే సాహెబ్ తాతే సాహెబ్ ఇనా ఇనాందార్ అనునతడు కవరే గుళందులో నివసించుచుండెను. ఆ గృహస్థు ఒకనాడు తన భార్యను వెంటబట్టుకుని వచ్చి మహారాజుకు నమస్కరించి, మీరు చెప్పిన ప్రకారం మేమ మేమేమను పెళ్ళే చేసుకొంటిమి. నలభై రెండు సంవత్సరముల వయసు నిండినను నాకింకనూ సంతానం కలగలేదు అని పలికి తన భార్య జన్మ పత్రికను చూపించెను. ఆ పత్రికను పరిశీలించి మహారాజ్ ఈమె గొడ్రాలు అని చెప్పిరి. వెంటనే తాతే సాహెబ్ పుత్ర పౌత్రాభివృద్ధిరస్తు అని పలికి, ఈ గొడ్రాలినే నాకంటగట్టిరా అనెను. ఆ మాట విని మహారాజ్ నవ్విరి. తాతే సాహెబ్కు ఒక మంత్రము రాసి ఇచ్చి దీనిని అనుష్ఠించమని ఆ దంపతులకు చెరియొక టెంకాయ ప్రసాదముగా ఇచ్చిరి. తాతే తన బసకు పోయి ఉపాధ్యాయుని వాని దగ్గ వాని ద్వారా మహారాజ్ ఫోటో ఒకటి తెప్పించుకొనెను. అది అంతగా బాగుండలేదని మరొక ఫోటో తెప్పించి తీసుకుని తన ఇంటికి తిరిగి వచ్చెను. ఆ రాత్రి ఆ దంపతులకు ఒక దృష్టాంతమయ్యెను. మహారాజ్ స్వప్నంలో నాకు కనిపించి, నా స్వరూపము మీకిష్టం కాకపోయినప్పుడు నా ప్రసాదం మాత్రం మీ దగ్గర ఎందుకు? నేనిచ్చిన టెంకాయలు తిరిగి నాకిండు అని బలవంతంగా తామిచ్చిన టెంకాయలను వారి చేతి నుంచి లాగికొనిరి. ఆ దృష్టాంతమును చూచి తాతే దంపతులు తాము చేసిన తప్పుకు పశ్చాత్తాపపడి తక్షణమే బయలుదేరి మహారాజ్ దగ్గరకు పోయిరి. తాతే జరిగిన విషయమంతయూ వివరించెను. అది విని మహారాజ్, నిన్న ఒక వ్యక్తి నా దగ్గరకు వచ్చి రాత్రి నేను పడుకుని ఉండగా నా వైపు కాళ్ళు పెట్టి పడుకుందువా అని ఎవరో నా చెంప పగలగొట్టిరి. నేను కళ్ళు తెరిచి చూడగా నిజముగా నేను మీ ఫోటో వైపు కాళ్ళు పెట్టుకుని పండుకుని ఉంటిని. నా తప్పు నాకు తెలిసి వచ్చినది. మరలా ఇట్లెన్నడూ చెయ్యనని చెంపలు వేసుకుంటిని. చేసిన తప్పుకు దేవుడు తగిన శిక్ష విధించినని భావించి తిని అని చెప్పెను. మీరును ఇక ముందైనను మీ నడవడి సరిదిద్దుకొండు అని పలికి సదయులై మరలా ఆ దంపతులకు నారికేళ ప్రసాదమును ఇచ్చిరి. ఆ దంపతులు తిరిగి ఇంటికి వచ్చిరి. అచిరకాలములోనే వారికి ఒక కొడుకు ఒక కూతురు పుట్టిరి.
గజానన శాస్త్రి రోగ నివారణ. మహారాజ్ తమ పూర్వాశ్రమంలో మాన్గావ్లో శంభుశాస్త్రి సాదిలే దగ్గర కొన్నాళ్లు జ్యోతిష్యం చేసి నేర్చుకుని చెప్పుకుంటుమి. ఆయన కుమారుడైన గజానన శాస్త్రి సాదిలే అనునతడు బొంబాయిలో నివసించుచుండెను. ఆయన భార్యకు ముక్కులో నుంచి రక్తం పడుచుండెను. ఎందరో డాక్టర్లు ప్రయత్నించినా ఆ వ్యాధి నయం కాలేదు. అందుచేత అతడు తన భార్యను తీసుకుని వాడి వచ్చెను. అతడు తన వెంట తెచ్చిన ఫలములు, శాటి, దావళి, ఒక కమండలము మహారాజు ముందు పెట్టి నమస్కరించెను. మహారాజు వారిని తమ దగ్గర ఉన్న వారికందరికీ పంచిపెట్టిరి. అతడు వచ్చిన విషయమును గురించి ప్రశ్నించిరి. సాదిలే విషయమంతయు చెప్పగానే మహారాజు అతనికి మూడు భస్మముల పొట్లములను ఇచ్చి, ఇంటికి మీరు తిరిగిపోయిన తరువాత తులసి ఆకు రసములో ఈ భస్మం కొంచెం కలిపి ముక్కులో పోయుడు, రక్తం కారుట ఆగు ఆగుతుంది అని చెప్పిరి. వారికి సంతానం కలుగుటకై ఒక మంత్రమును వ్రాసి ఇచ్చిరి. మహారాజు ఆజ్ఞ తీసుకుని ఇంటికి వారు తిరిగి వచ్చిరి. మహారాజ్ చెప్పినట్లు ముక్కులో రక్తం పోగానే ముక్కులో రసం పోయగానే ఎన్నాళ్ళు ఉండియో పట్టి పీడించుచున్న రోగమంతయు అంతరించెను. ఆ తర్వాత అతడు ఆ మంత్రమును అనుష్ఠించగా నా ఒక ఆడుబిడ్డ ఒక పిల్లవాడు జన్మించిరి. అతని బంధువులలో ఒకనికి సంతతి లేకుండెను. అతని భార్యతో అశ్వత్థ ప్రదక్షిణములు చెయ్యమని మహారాజ్ చెప్పిరి. అటలా ఆమె చెయ్యగానే ఆమెకు కూడా ఒక కొడుకు పుట్టెను. అన్నాజీ కృష్ణ. వాడిలోని అన్నాజీ కృష్ణ పూజారికి రుణబాధ ఉండెను. అందువలన నిత్యము అతడు విచారవదనుడై మహారాజ్ దగ్గర కూర్చుండి ఉండేవాడు. ఒకనాడు మహారాజ్ అతన్ని చూచి, నా నీకేమియో అప్పులు వగైరా బాధలు లేక అంతయును బాగుగా జరుగుచున్నది కదా అని ప్రశ్నించిరి. అది విని అన్నాజీ, మహారాజ్ దయ వలన అంతయు బాగునే ఉన్నది, కానీ పోస్ట్ మ్యాన్ నౌకరితో ప్రపంచం ఎట్లు గడుచును, అప్పు ఎట్లు తీరును అనెను. మహారాజ్ సదయులై అతనికి ఒక లేహ్యం తయారు చేయ పద్ధతిని నేర్పెను. అటు పిమ్మట అతడు ఆ లేహ్యంను తయారు చేసి దానికి శక్తివర్ధక్ అని పేరు పెట్టి విక్రయించి అపారముగా ధనాన్ని గడించి అప్పులన్నీ తీర్చుకుని సుఖముగా ఉండెను. సఖారాం బావు గొండే. సఖారాం బావు గొండే ఎన్నునొక పూజారి వాడిలో ఉండెను. అతడే వస్తు ఏ వస్తువును తాకిడివాడు కాడు. ఎవరినైనా ముట్టుకున్నచో తాను అపవిత్రుడగుదనని భావించుచుండే భావించుచు అందరికీ దూరంగా తిరుగుచుండెడివాడు. అందుచేత తక్కిన పూజారులు అతనికి పూజా బాగా ఇయ్యలేదు. ఈ సంగతి తెలుసుకొని మహారాజ్ దత్తమాల మంత్రమును జపించుమని ఒక లేఖ ద్వారా అతనికి తెలిపిరి. మహారాజ్ చెప్పిన ప్రకారం శ్రద్ధగా మంత్రమును అనుష్ఠించుటచే అతనికి మనోవైకల్యమంతయు నంతరించుటచే అంతరించుటయే కాక పోయినదనుకున్న పూజాభాగము కూడా తిరిగి లభించెను. ఆనాటి నుంచి అతడు అత్యంత సాత్వికుడై అందరి అభిమానమును చూరుగొనెను. కొంతకాలం తర్వాత అతడు ఫోటో తీయుట నేర్చుకుని ఫోటోగ్రాఫర్గా కూడా రాణించి కావలసినంత ధనాన్ని సంపాదించుకొనెను. ఓం నమో గురుదేవ దత్తా. ఓం శాంతి శాంతి శాంతి. ఇరవై ఎనిమిదవ అధ్యాయం సమాప్తం.